రండి రండి, త్వరగా రండి.
ఏందయ్యా గేదెని బా బా అని పిలిచినట్టు అసహ్యంగా?
పాపం రాజకీయ నాయకుడు గారు డోకేశారు, చిచి డోకేశారు, నవ్వి చావచ్చుగా.
నవ్వండి.
ఒరే నాయనా జీవా, టిఫిన్లు రెడీ అయ్యాయా?
అయ్యో, గొడవ అవుతుంది ముని.
గొడవ అవ్వాలనే కదా ఏదైతే ఓపెన్ చేస్తున్నారో దాని ముందే క్యూ కట్టాలి వెధవలు.
త్వరగా ఇవ్వండి.
తీసుకోండి సార్.
ఓపెనింగ్ చేయనివయ్యా, ముందు రిబ్బన్ కటింగ్ చేయాలి కదా అసహ్యంగా.
మామూలు బిల్డింగ్ అయితే ఓపెనింగ్ చేసి ఆ పైన పార్టీ చేసేసుకోవచ్చు. ఇది లెట్రిన్ కదా.
అసహ్యంగా.
అది కాదండి, ముందు ఓపెన్ చేసి లోపలికి వెళ్తే ఏం తింటాడు నా అప్పడాల కర్ర. ముందు తినేసి లోపలికి వెళ్ళాం అనుకోండి బెటర్ గా ఉంటుందండి. తినండి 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 సార్.
తింటున్నారు తింటున్నారు.
మా కళ్యాణ్ స్వీట్ చేయడంలో నెంబర్ వన్, ఈ హాట్ చేయడంలో ఏ వన్. ఎలా ఉంది సార్ సూటు బూటు? చిచి స్వీటు హాటు
బ్రహ్మాండంగా ఉండి అసహ్యంగా.
ఆ అసహ్యం మీ నోట్లోంచి బయటికి రాదా?
అది ఎప్పుడు నా నోట్లో నాంటూ ఉండాలి.
అయితే మీరే కరెక్ట్ లెట్రిన్ ఓపెన్ చేయడానికి.
లెట్రిన్ ఓపెన్ చేయడానికి నేనేంటి అసహ్యంగా?
అందుకేనండి మనం ఓడిపోయింది. ఏంటే పుట్టిన ప్రతోడు రోజు రెండు సార్లు ఇక్కడికి వస్తుంటాడు పోతుంటాడు. అసలైన రిప్యుటేషన్ వాల్యూ ప్లేస్ ఇదేనండి.
ఓ, నాకు ఓపెనింగ్ చేసేద్దాం అనిపిస్తోంది అసహ్యంగా.
అయ్యా ఉండండి ఉండండి, రాహుకాలం పోయే వరకు.
రాహుకాలం కోసం చూస్తే యమగండం వచ్చేలా ఉంది. పదండి అసహ్యంగా.
కాస్త ఓపిక పట్టండి.
నీకు తెలియదు ఏమయ్యా, వచ్చేసేలా
ఏంటి వచ్చేది అప్పడాల కర్ర? ఆగండి అసహ్యంగా.
ఆగలేను అసహ్యంగా.
నేనైతే కత్తిరేవను అసహ్యంగా.
ఇవ్వకపోతే కొరికేస్తాను.
ఈ మాల వేసుకోండి అసహ్యంగా.
నిషేధించాం అసహ్యంగా.
అయ్యో అయ్యో, ఇదేమిటి?
నువ్వు కూడా వెళ్ళరా.
ఓయ్ ప్రిన్సిపల్, పోలీసులు పిలిపించవయ్యా.
పానే పానే.
పోలీసులు ఫోన్ చేయండి.
Kalyan, one minute please. Kalyan, నేను ఇంత సీరియస్ అవుతుందని అనుకోలేదు. ఏదో సరదాగా జిలేబీలో మోషన్ సాల్ట్ వేశాను, జోక్గానే ఉంటుందని అనుకున్నాను. కానీ లైఫ్ ప్రాబ్లంలో పడుతుందని నేను అనుకోలేదు. పోలీసులు వస్తారంట, నాకు భయంగా ఉంది.
సరదాగా చేసే కొన్ని పనులు ఎన్ని సమస్యలు పుట్టిస్తాయో ఇప్పటికైనా అర్థమైందా?
What happen?
S I గారు, స్వీట్ లో ఎవరో పాయిజన్ కలిపారండి. ఒక అమ్మాయిని ఇప్పుడే హాస్పిటల్కి పంపించాం.
ఈ క్యాంటీన్ ఓనర్ ఎవరు?
నేనే సార్.
కానీ ఫుడ్ పాయిజన్ చేసింది కళ్యాణ్ కాదు సార్, శ్రావణి.
శ్రావణ ఎవరా అమ్మాయి?
ఎందుకు లత నా మీద అభిమానంతో అమ్మాయిని ఇరికిస్తారు?
నీకు తెలియదు కళ్యాణ్.
మీరు మాట్లాడకండి. ఎస్ఐ గారు, తప్పు నాది, అరెస్ట్ చేయండి.
కళ్యాణ్, నువ్వు ఈ పని చేసావా? I can't believe it.
Please sir, పదండి సార్.
నేను చేసిన నేరానికి నువ్వు శిక్ష వేయించుకుని జైలుకొచ్చావు. ఇది త్యాగమా కళ్యాణ్?
కాదు శ్రావణి, బాధ్యత. ఒక మగాడిగా నేను జైలుకొస్తే తప్పు చేసి జైలుకొచ్చాడంటారు. అదే ఒక ఆడదానిగా నువ్వు జైలుకెళ్తే ఏం తప్పు చేసి జైలుకెళ్ళిందో అంటారు. నిన్ను ప్రేమించిన మనిషిగా ఒక చిన్న నింద నీ మీద పడినా సరే నేను భరించలేను. అందుకే జైలుకొచ్చాను.
నువ్వు రాలేదు కళ్యాణ్, నేనే పగబట్టి పనిగట్టుకుని లేని ప్రేమను నటించి నిన్ను నమ్మించి ఇలా నా కోసం జైలు పాలయ్యే లెవెల్కి ఇరికించాను. అర్థమైందా? That is Shravani. నిన్ను కలిసిన మొదటి రోజే నీ క్యాంటీన్లో నాకు చేసిన అవమానానికి ఇది ప్రతీకారం, రివెంజ్. అసలు నీ మీదున్న కోపానికి నలుగురు రౌడీలు పెట్టి లేపేసి ఉండేదాన్ని. బట్ జ్వరం వచ్చిన వాళ్లకు పచ్చం పెట్టాలి. నీలాంటి పిచ్చి సెంటిమెంట్స్ ఉన్న వాళ్ళని ప్రేమతోనే కొట్టాలి. అందుకే ఈ రూట్లో వచ్చా. ఇప్పటికైనా నేనేమిటో నా స్టేటస్ ఏమిటో తెలుసుకుని బ్రతుకు. నీ లెవెల్లో ఏ అంట్లు కడిగేదాన్నో పెళ్లి చేసుకో. వీలైతే నీ పెళ్లికొచ్చి నా లెవెల్లో ఓ గిఫ్ట్ ఇస్తాను. వాకే?
వాకే వాకే అయిపోయిందా? ఇంకా ఉందా? వారిని భలే కొట్టావు డైలాగులు, ఎక్కడ పట్టావు? సర్లే, టైం నీది, నేనేం మాట్లాడను. కానీ నీకు ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ రేంజ్లో కరెంట్ షాక్ ఇవ్వాలో మనకి బాగా తెలుసు. అవ్వరెడ్డవ్వా, నీ కదిలేలా ఇస్తాను చూడు సూపర్ టచింగ్. అప్పుడు నీ పరిస్థితి పాలకొల్లు సంతే.
Don't talk rubbish. Here after you can't do anything. S I గారు, అతని సాయంత్రం వదిలేండి.
Yes madam.
బావా, నీకేదో టెలిగ్రామ్ వచ్చింది చూడు.
ఎరా జీవా,
ఏంట్రా తమ్ముడు, ఏ సచ్చినాడు రా ఇట్ట రాళ్ళు అడ్డం పెట్టింది?
మేం బలానా అని బోర్డు కట్టి పెడతారా అక్క? దొంగలేమో.
రాళ్ళది.
ఆ రాళ్ళు తీస్తాం, నీ ప్రాణాలు తీస్తాం.
ఏయ్ ధనరాజు, ఏంటి తాగొచ్చి వాగుతున్నావు?
లేదు, వాగడానికే తాగొచ్చాం. నీ అంతు చూడ్డానికి రౌడీలతో వచ్చాం.
పిచ్చి పిచ్చి వేషాలేస్తే చవడాలు తీస్తా, జాగ్రత్త. గోముఖం, రే గోముఖం,
ఎక్కడక్క?
ఒరే గోముఖం, ఇప్పుడు చెట్టెక్కావేంట్రా?
చంపనే అక్క, చంపనే. నిన్ను చంపిన వాళ్ళని అంత తేలిగ్గా వదులుతానా? అయినా నేను ఒక్కడే కదా I witness. Supreme court దాకా వెళ్ళైనా సరే నిన్ను చంపిన వాళ్ళకి ఊరి శిక్ష పడేట్టుగా చేయకపోతే నా పేరు నువ్వు పిలిచే పేరే కాదు.
నిన్ను
పెళ్లి సంబంధం అడగటానికి ఇంటికొస్తే చెప్పుతో కొట్టి అవమానిస్తావా?
నిన్ను చంపి నీ కూతురు మెళ్ళ తాళి కడతాను. రేయ్, దాన్ని పట్టుకోండిరా.
మనం వెళ్ళి ఊళ్ళో జనాన్ని పోలీసుల్ని తీసుకొద్దాం పద.
ప్రియ ప్రియా నా ప్రియ ప్రియా, నీదో లోకం నాదో లోకం నీవే నేనైతే.
ఎవడ్రా నువ్వు? మాటలు రావా? మోగోడివా? ఏంట్రా రుద్దుడు? ఎవరు నువ్వు?
గీతాంజలి.
గీతాంజల భోతాంజల వేసేయండి రాండి.
ఎందుకు రాట తొందరపడతారు? అత్తమ్మా ఇది పట్టుకో.
అత్తమ్మా
ఆ కథ వేరే ఉందిలే.
కత్తి కత్తి. అమ్మో భలే గుందా నీ ఫైట్, భలే భలే.
నేను వెళ్ళి వాళ్ళ సంగతి చూస్తా.
అట్టబడ్డ దున్నపోతా.
మా అత్తమ్మే చేసేసుకుంటారా?
ఇన్స్పెక్టర్ గారు, ఈ దగులు బాధ్యల్ని ఏడు ఏడు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో పెట్టించాలి.
ఏ చేస్తావు పదండి, చంపేస్తాను.
ఎంత ఖర్చైనా పర్వాలేదు. ఆ
ఆ
అవన్నీ మేము చూసుకుంటాంలేమ్మా.
చూసుకోండి.
ఏ ఊరు బాబు మందే? తమరి పేరేంటో?
కాస్త తప్పుకో.
తప్పుకరా తప్పుక. బాబు, నీకెలా కృతజ్ఞత చెప్పాలో నాకేమీ తెలియ.
అక్కడ అక్కడ సప్త సముద్రాలు సింగిల్ లెగ్గుతో ఈదుకుంటూ వచ్చి ఇంటి ముందు మురుగుంట్లో పడి చచ్చిపోయాడంట. పేరేంటి అని అడిగితే అట్టపడిపోయాడంటక్క.
నీ మొహం చూసి సుప్రీం కోర్టుకు వెళ్తావంట. చెట్టెక్కి చెప్పు తీసి కొడతాను. అబ్బాయి కాళ్ళు పట్టుకో. రాయ్, నువ్వు తల పట్టుకో.
అలాగమ్మా.
బాబు ఎట్టా ఉంది అబ్బాయి?
నేను నేనేనా? ఎక్కడున్నాను నేను?
నా పక్కనే ఉన్నావు అబ్బాయి.
చి చి, సిగ్గు లేకపోతే సరి.
సిగ్గా? ఎవరికి?
నీ స్థితిగతులు అదుపులోనే ఉన్నాయి బాబు. అన్నది నిన్ను కాదు, దీన్ని.
దీన్నా? చిచి, ఈవిడ్నా? ఎవరి పాప?
నేను పాపని కాదు, చేపని కాదు, ఆయన కూతుర్ని.
ఓహో, అంటే ఈవిడ చెల్లెలువా?
అది నా కూతురు బాబు, వయసు పన్నెండేళ్లే, ఒట్టు ఓబళ్ళు.
మీకు మీకు ఇంత పెద్ద కూతురా? ఇంత పెద్ద కూ, ఇంత చిన్న ఆ. ఎందుకులేండి, నమ్మలేని నిజాలంటే ఇవేనేమో. అసలు నాకు తెలియక అడుగుతాను, ఇంత చిన్న వయసులో మీకు అంత పెద్ద ఆయనతో పెళ్ళెలా జరిగిందండి?
అదంతా ఒక చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహాదేవాని. ఆ రోజుల్లో మా వాళ్ళు తొందరపడి ఈయనకిచ్చి పెళ్లి చేసి.
అబ్బా అఖిల, మన పెళ్లి దాని తాలూకు పుట్టుపూర్వోత్తరాలు, మన దాంపత్య జీవితం తాలూకు రహస్యాలు ఆయనతో ముచ్చటించడానికి ఆయనేం డాక్టర్ సమరమో కాదు, డాక్టర్ గుప్తా గారు అంతకన్నా కాదు.
ఏ ఎందుకోసందని మీకంత కోపం? నేను ఎంగా ఉన్నాననేగా. ఆయన మాటలకెళ్ళే బాబు, నువ్వేం చేస్తుంటావు?
ఏం పని లేదు కాబట్టి అడ్రస్ లేని ఉత్తరంలా ఆర్టీసీ బస్సులా తిరుగుతున్నాను. అత్తమ్మ, నువ్వే నాకేదో ఒక దారి చూపించాలి.
ఎంత మాటనా బాబు, నాకు ప్రాణదానం చేశావు, నీకా మాత్రం ఉద్యోగం ఇవ్వలేకపోతానా? రేపటి నుంచి మా పనులన్నీ చూసే మేనేజర్ ఉద్యోగం చెయ్యి.
మరి నేను
సుప్రీంకోర్టు దాకా వెళ్తానని చెట్టెక్కావు కదరా గాడిద. అబ్బాయి దగ్గర అసిస్టెంట్గా చెయ్యి.
ఇది దారుణం.
ఇష్టం లేకపోతే మానే.
నాకెందుకు ఇష్టం ఉండదమ్మా, నాకు అదృష్టం దరిద్రం పట్టినట్టుగా పట్టింది.
పాపం బాగా అలసిపోయావు, పొద్దున్నే మాట్లాడుకుందాం, పడుకో బాబు, గుడ్ నైట్. చూడు, నీకు చల్లదనం కావాలంటే ఏసీ మిషన్ ఉంది, వేసుకో, ఆడుద్ది. పదవే.
ఉండు, టాటా చెప్పని.
టోటా చెప్తావే, బయటికి రా చెప్తాను.
వస్తాను అబ్బాయి.
అలాగే అమ్మాయి.
ఏమిటే పరాయి మగాడితో మాట్లాడుతుంటే మంచం ఎక్కుతావా?
అఖిల, సంచె విషయంలో నువ్వు మరీ సాగదీసావనుకో, మంచం మీద నుంచి మనిషి మీదకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం లాక్కోలేక పీక్కోలేక చావాలి తర్వాత.
చాలా ఊరుకోండి. ఇంకొకసారి ఆ అబ్బాయి వంక చూసావంటే ఇరగదంతా.
చూడొద్దంటావా? నువ్వు అన్నందుకైనా సరే అబ్బాయికి లైన్ కొడతాను చూడు. ఏ అబ్బాయి, నీకు అర్జెంటుగా లైన్ ఇయ్యాలి.
ఎందుకు?
మా అమ్మ నీతో మాట్లాడొద్దందిగో, అందుకే. నీకెప్పుడు తీరిక ఉంటుందో చెప్పు, మనం ప్రేమించుకుందాం.
ఏయ్, ఏంటిది ఇంత ధైర్యంగా మాట్లాడేస్తున్నా?
నేనేదైనా ఓపెన్, చెప్పు ఎప్పుడు ప్రేమించుకుందాం?
చాలు చాలులే, పోతలకే.
చిన్న పాప, ఏం చేస్తున్నావు ఇక్కడ?
అబ్బాయికి లైన్ వేసుకుంటున్నాను.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. రాను రాను నీకు ఆటలు పాటలు ఎక్కువైపోతున్నాయి.
ఆటలు ఆడాను కానీ ఇంకా పాటలు పాడలేదే.
ఏం అక్కర్లేదు, నోరు మూసుకో, లోపలికెళ్ళు.
నల్లవాడే అమ్మమ్మ అల్లరి పిల్లవాడే, అరెరెరెరెరె ఎట్టాగో ఉన్నది వాళ్ళమ్మి, ఏటేటో అవుతుంది సిన్నమ్మి, పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట గంగు జారింది గడుసు పిల్ల.
ఆపుతావా లేదా? నిన్ను నిన్ను నిన్ను.
అత్తమ్మా అత్తమ్మా అత్తమ్మా, నువ్వు కొట్టే కొద్ది రెచ్చిపోతానే ఉంటది కానీ వదిలే.
సరే, నీ ఇష్టం వచ్చినట్టు పాడుకుని చావు.
పాడనుగా.
అత్తమ్మా, ఈ గుమ్మ పాలు తాగు, బలానికి బలం, గ్లామర్కి గ్లామరు.
పాలొద్దులే అబ్బాయి, ఫ్యాట్ అయిపోతాను. ఇప్పటికే అందరూ లావు లావు అంటున్నారు.
లావా? నిన్ను లావంది ఎవరత్తమ్మా? కరెంటు తీగ చీర కట్టినట్టు సన్నగా ఉన్నావు.
అబ్బాయి, తెలియకడుగుతున్నాను, మీ ఊళ్ళో కరెంటు తీగ సైజు ఇదా?
జోకులేస్తున్నావా? నరుకుతావు. నోరు మూసుకుని లోపలికెళ్ళు.